హలో అండి, welcome back to my channel. నేను మీ దివ్య. ఆర్యన్కి అయితే ఈరోజు డెంటల్ అపాయింట్మెంట్ ఉంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఉదయాన్నే త్వర త్వరగా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఆర్యన్కి కొద్దిగా టిఫిన్ పెట్టి మేము కొంచెం టీ అవి కంప్లీట్ చేసుకుని ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరాము. ఆర్యన్కి ఇలాగా డెంటల్ ఇష్యూ ఉన్నాక నాకైతే చాలా భయంగా అనిపించింది. అయితే ఈరోజు వచ్చి ఆర్యన్కి జస్ట్ ఒక్క పంటికి మాత్రమే ట్రీట్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. అది వాళ్ళు రూట్ కెనాల్ చేస్తారా ఎక్స్ట్రాక్షన్ చేస్తారా అన్నది మాత్రం తెలియలేదు. ఏదైనా సరే పెయిన్ఫుల్ అని అర్థమైపోయింది. ఆర్యన్ అయితే చాలా భయంగా ఉన్నాడు, నాకు క్లియర్గా తెలుస్తుంది. మార్నింగ్ 9:30కి అపాయింట్మెంట్ తీసుకున్నాం అనమాట. మేము వెళ్ళేసరికి మేడం అండ్ అలాగే వాళ్ళ స్టాఫ్ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ముందుగా పిల్లల యాంగ్జైటీని కంట్రోల్ చేయడానికి మనకి ఏదైతే టూల్స్ ఉపయోగిస్తారో అవన్నీ వాళ్ళకిచ్చి వాళ్ళతో ఈ చిన్ని డైనోజర్ బొమ్మకి అలాగా ట్రీట్మెంట్ చేయించినట్టు చేశారనమాట. ఇంత చిన్న పిల్లల్ని వాళ్ళు ఎలా డీల్ చేస్తారో మీరు ఇక్కడ ఈ వీడియోలో క్లియర్గా చూడొచ్చు. అండ్ అలాగే మా బాబుకి ఇలా డెంటల్ డీకే ప్రాబ్లం అసలు ఎందుకు వచ్చింది అన్నది మీకు క్లియర్గా తెలియాలని ఉంటే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఏ వచ్చేస్తుందిరా మానిస్టర్, బ్లాక్ మానిస్టర్ వస్తుంది చూడు.
చూసావా? లుక్, చూసావా బ్లాక్ మాన్స్టర్?
అందులోంచి ఎలా వస్తుందో చూడు black monster.
ఏ black monster will kill you. డిషుమ్ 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 will kill you.
A super రా,
డిషుమ్ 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 ఏ డిషుమ్ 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 డిషుమ్.
చాలా బాగా చేస్తున్నావు నువ్వు. నీకు ట్రీట్మెంట్ వచ్చేసింది, నువ్వు డాక్టర్ అయిపోయావు,
ఓకే, పెట్టే.
నువ్వు డెంటిస్ట్ అయిపోయావు నువ్వు. ఇంకా వాటర్ కావాలండి, వాటర్ చూడండి.
క్లీనింగ్, సెక్షన్ అలాగే ఫిల్లింగ్ ఇవన్నీ కూడా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తూ వాళ్ళతో చేయిస్తూ చాలా ఓపికగా టైం తీసుకుని ఈ ప్రొసీజర్ అయితే మొదలు పెట్టారు. ఇక్కడ ఆర్యన్ మేడం చెప్పినట్టు క్లియర్గా చేస్తున్నాడు, కానీ నాకు తెలిసి ఇక్కడ వాడిని ఊహించుకుంటున్నాడు అనమాట. ఇక్కడ నాకు ఆర్యన్ ఫేస్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది ఎంత టెన్షన్ పడుతున్నాడో.
ఎంత బాగుందో పన్ను నీట్గా అయిపోయింది.
ముందు స్మైల్, ముందు స్మైల్.
ఈసారి నొప్పి రాదు దానికి. అన్నీ తినేస్తుంది, ఐస్ క్రీమ్ తినేస్తుంది, అన్నీ తినేస్తుంది. ఏ?
మామూలుగా మనకి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది పెద్దవాళ్ళకైతే ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది కదా. కానీ ఇలా చిన్న పిల్లల్ని జాగ్రత్తగా ఇలా హ్యాండిల్ చేస్తూ వాళ్ళని ట్రీట్మెంట్కి ఒప్పించి ప్రొసీజర్ స్టార్ట్ చేయటం అన్నది చాలా టఫ్ అని నాకు ఇప్పుడైతే అర్థమైంది.
చాలు, ఇంకా లిక్విడ్ పక్కన పెట్టి ఫిల్లింగ్ మెటీరియల్ అది
డెంటల్ అన్నది కోఆపరేట్ చేయకపోతే అస్సలు చేయలేరు. ముఖ్యంగా పిల్లల్లో ఏంటంటే వాళ్ళకి ఇంజెక్షన్ ఇచ్చాక తిమ్మిరి వస్తుంది కదా, ఆ తర్వాత టూల్స్ అన్నీ వాళ్ళు చూస్తూ ఉంటారు. ఆ సౌండ్స్ అవి వాళ్ళు తీసుకోలేరు అనమాట. అందుకని వాళ్ళ యాంగ్జైటీని కంట్రోల్ చేయడానికి ముందుగా ఈ ప్రొసీజర్స్ అన్నీ కూడా పిల్లలతోనే చేపిస్తారు. ఏం కాదు, మేము చేసేది ఇదే అని చెప్పడానికి. అది ఒక్కొక్క కిడ్ బట్టి ఉంటుంది. ఒక్కొక్కరు చాలా ఈజీగా ఇంతే కదా చేస్తారన్నట్టు బాగానే ఉంటారు. కానీ ఒక్కొక్కరు కోఆపరేట్ చేయరు. ఆర్యన్ ఆల్రెడీ ఒక ఫ్యూ మంత్స్ బ్యాక్ ఇలా ఎడినాయిడ్స్ అండ్ టాన్సిల్స్ surgery చేయించుకున్నప్పుడు వాడికి ఒక భయం అన్నది క్రియేట్ అయిపోయింది అనమాట. surgery అన్నది సాఫ్ట్గా జరిగిపోయింది. కాకపోతే ఆ తర్వాత ఒక 2 వీక్స్ అన్నది వాడు పెయిన్ పడ్డాడు కాబట్టి వాడికి ఇవన్నీ కూడా భయంగా అనిపిస్తుంది. సో ఆల్రెడీ ఇక్కడ మేడం వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఈ ప్రాసెస్ అంతా ఇలా చేస్తాం అలా చేస్తామని చెప్తున్నా వాడి బ్రెయిన్లో వెనకాల ఏదో రన్ అవుతుంది అనమాట.
వద్దు, దాని చేతికి జిడ్డు. ఓకే.
నేను ముందు రోజు ఆర్యన్ని చూపించడానికి మేడం దగ్గరికి తీసుకొచ్చినప్పుడు నాకు మేడం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. పిల్లల యాంగ్జైటీని మనం కంట్రోల్ చేయలేకపోతే మాత్రం ఇలాగా లాఫింగ్ గ్యాస్ పెట్టి మనం డీల్ చేయవలసి ఉంటుంది అని. బాబుకి ఇప్పుడు ఒక మాస్క్ పెట్టారు కదండి, దాంట్లో నుంచి లాఫింగ్ గ్యాస్ అన్నది వస్తుంది. ఆ గ్యాస్ ఏంటంటే వాళ్ళని యాంగ్జైటీని కంట్రోల్ చేస్తుంది అనమాట. దానివల్ల వాళ్ళకి ఈజీగా కోఆపరేట్ చేస్తారు. ముందుగానే నేను అనుకున్నాను ఈరోజు ఆర్యన్ కోఆపరేట్ చేసేలా లేడేంటి అని. అనుకున్నదే జరిగింది. ఆర్యన్ అస్సలు వాళ్ళకి సహకరించట్లేదు, చాలా చాలా ఏడ్చేస్తున్నాడు అనమాట. సౌండ్ రాకుండా ఏడుస్తున్నాడు పాపం. మంచిగా కోఆపరేట్ చేస్తే వాళ్ళకి పైన టీవీ కూడా ఉంటుందండి. మేమందరం అందుకే పైకి చూపిస్తున్నాము, అందులో నీకేం కావాలి చూడమ్మా అని. అంటే వాళ్ళు ఆ లాఫింగ్ గ్యాస్ పెట్టి పైన వీళ్ళకి కార్టూన్స్ లాంటివి వాళ్ళకి ఇష్టమైన కార్టూన్స్ పెట్టి వదిలేస్తూ ఉంటారు. సో వాళ్ళకి పెయిన్ తెలియకుండా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఏ పన్ను అయితే వాడికి ట్రీట్ చేయాలో అక్కడ ఆ ప్లేస్లో నంబ్ అవడానికి ఒక క్రీమ్ అయితే రాశారు. ఆ తర్వాత ఇంజెక్షన్ అన్నది చేశారనమాట. అంతటి వరకు కూడా వాడు బాగానే కోఆపరేట్ చేశాడు. తర్వాత పన్ను బాగా పాడైపోతుంది కదండి, ఆ ప్లేస్లో క్లియర్గా మొత్తం అంతా క్లీన్ చేస్తారు కదా, అదంతా కూడా చాలా బాగా చేయించుకున్నాడు.
Very claps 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 కొట్టాలి అందరూ.
కొడుతుంది కదా, అప్పుడు ఓం నమ శివాయ.
మ్యాజిక్ వాటర్ ఇస్తాను, అక్కడ చీమ కొడుతుంది.
ఏ?
ఓకేనా?
అప్పుడు ఓం నమ శివాయ అనుకుంటే తగ్గిపోతుంది, సరేనా?
ఓకే ఓకే ఆర్య.
ఇక్కడే ఉన్నాను, ఓకేనా?
చెప్పు, ఓం నమ శివాయ
కదలకూడదు, క్లీన్ చేస్తా.
చూసారా, ఫస్ట్ అయితే అలాగా నంబ్ అవ్వడానికి క్రీమ్ అయితే పెడతారు. ఆ తర్వాత అక్కడ తిమ్మిరెక్కిపోతుంది కదా, అప్పుడు చిన్నగా మీకు ఒక చీమ కుట్టినట్టు ఉంటుంది అంతే అని చెప్పేసి ఇంజెక్షన్ చేశారు. పెడియాట్రిక్ డెంటిస్ట్ అంటే అంత ఈజీ అయితే కాదండి. నిజంగా వాళ్ళు చాలా ఓపిక్గా మొత్తం అక్కడ ఉన్న టీం అయితేనే డాక్టర్ గారు అయితేనే వాడిని పాయింట్ టు పాయింట్ అర్థం చేసుకుని స్టెప్ బై స్టెప్ హ్యాండిల్ చేస్తున్నారనమాట.
చాలా బాగా చేస్తున్నారండి. చాలా బ్రేవ్ తిను కదా.
వాడికి ఎంత అలా లాఫింగ్ గ్యాస్ పెట్టినా వాడికైతే ఆ యాంగ్జైటీ తగ్గలేదు అసలు. చాలా చాలా భయపడుతున్నాడు అనమాట. ఇక్కడ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్తానండి. ఏదైనా మన పిల్లల్లో ఒక ప్రాబ్లం అన్నది కనిపించిందంటే మనం పెడియాట్రిక్స్నే కనుక్కుంటాము. అలా కనుక్కోవాలి కూడా, తప్పనట్లేదు. కాకపోతే ఏంటంటే అది మనకి లాంగ్ రన్ అది కనిపించింది అంటే కనుక కంపల్సరీ దేనికి స్పెసిఫిక్గా ఆ డాక్టర్ ఉంటారో వాళ్ళనే మనం కనుక్కోవటం చాలా బెటర్ అండి. నేను ఆర్యన్కి ఎప్పుడు ఏ కాఫ్ కోల్డ్ వచ్చినా మామూలుగా పెడియాట్రిషియన్ దగ్గరికి తీసుకెళ్తాం కదా, వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళిన ప్రతిసారి కూడా నేను ఆర్యన్కి పళ్ళకి సంబంధించి చూపిస్తూనే ఉండేదాన్ని. కానీ వాళ్ళు ఏం చెప్పేవారంటే, పాలు పళ్ళే కదమ్మా, పోతాయి మళ్ళీ వచ్చేస్తాయి, మీరు దీని విషయంలో ఏమీ ఎక్కువ భయపడక్కర్లేదు అని చెప్తూ వచ్చారు. అది పోను పోను ఏమైందంటే బాగా పాడైపోయాయి అన్నమాట. అది మిగతా పళ్ళు కూడా పాడైపోయేలాగా తయారయ్యాయి. దాని రూట్ కాజ్ కూడా ఇంచుమించుగా నేనే అయ్యాను. ఎందుకంటే ఆర్యన్కి నేను 4 years breast feed చేశాను అనమాట. బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి, వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. కానీ వాళ్ళకి ఫీడింగ్ ఇస్తున్నప్పుడు నైట్ కూడా ఫీడ్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో వాళ్ళు పాలు తాగుతూ నిద్రపోతూ ఉంటారు. అప్పుడు వాళ్ళని పుక్కిలించమంటే పుక్కిలించలేరు కదా. వాళ్ళు వాటర్ గార్గిల్ చేసి నిద్రపోతే చాలా మంచిది. కానీ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు పాలు తాగుతూ నిద్రపోతారు, గార్గిల్ చేయమంటే ఇంకా చేయలేరు, నిద్ర కూడా చెడిపోతుంది. ఇక్కడ నేను చేసిన తప్పు ఏంటంటే నేను ఆర్యన్ పుట్టాక కాల్షియం తీసుకోవటం మానేశానండి. అదే నేను చేసిన తప్పు. అలాగా మనం కాల్షియం తీసుకుంటూ వాళ్ళకి ఫీడింగ్ ఇస్తేనే చాలా మంచిదంట, వాళ్ళ డెంటల్కి చాలా మంచిది. లేని పక్షంలో అదొక కారణం అవుతుంది డెంటల్ డీకేకి. ఆర్యన్ పెద్దగా స్వీట్స్ అయితే అస్సలు తిండు, చాక్లెట్స్ కూడా అస్సలు తిండు, చాలా రేర్ అనమాట. అంటే 10 రోజులకి ఒకటి లేదంటే వారానికి ఒకటి అనుకోండి. సో చాక్లెట్స్ తినటం వల్ల లేదంటే స్వీట్స్ తినటం వల్ల ఆర్యన్కి అయితే ఈ డెంటల్ డీకే అనేది రాలేదు. ఇంకొక కాజ్ ఏదన్నా ఉంది అంటే కనుక అది మోస్ట్లీ నేను చేసిన ఆ మిస్టేకే. అప్పుడు నాకు కూడా తెలియలేదండి నేను కాల్షియం తీసుకుంటూ వాడికి ఫీడ్ చేయాలి అని. మంచి కోవిడ్ టైంలో ఆర్యన్ అయితే నాకు పుట్టాడు. అలాంటి టైంలో వాడికి ఇమ్యూనిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి నేను వాడికి 4 ఇయర్స్ దాకా కూడా బ్రెస్ట్ ఫీడ్ చేశాను. మోస్ట్లీ మార్నింగ్స్ అయితే ఎప్పుడు అన్నం తిన్నా, టిఫిన్ తిన్నా, వేరే ఏ స్నాక్ తిన్నా గార్గిల్ చేపించేదాన్ని వాడికి ఊహ తెలిసినప్పటి నుంచి కూడా. కానీ నైట్ అయితే అలాంటివి మనం చేయలేం కదా, వాళ్ళు పాలు తాగుతూ తాగుతూ నిద్రపోతారు. సో ఇది నేను చేసిన మిస్టేక్ అనమాట. సో ఇలాంటి కారణాలు కూడా ఉంటాయి పిల్లలకి ఇలా పళ్ళు ప్రాబ్లమ్స్ రావడానికి. ఇది న్యూ మామ్స్కి అలాగే బ్రెస్ట్ ఫీడింగ్ మామ్స్కి చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండి. ఆర్యన్ నా వల్ల సఫర్ అవుతున్నాడు అని మళ్ళీ ఇంకొకసారి అనిపిస్తుంది. ఇది నిజంగా ఒక మదర్కి చాలా గిల్ట్గా ఉంటుంది ఏం చేసినా. నిజంగా కొన్ని కొన్ని పొరపాట్లు మనకి Awareness లేకే జరుగుతూ ఉంటాయి. అది నా విషయంలో, ఆర్యన్ విషయంలో 2 సార్లు జరిగింది. వాడికి అడినాయిడ్స్ అండ్ టాన్సిల్ surgery అయినప్పుడు ఎంత పెయిన్ అనిపించిందంటే ఆల్మోస్ట్ వాడు అసలు చిన్నప్పటి నుంచి కూడా సరిగ్గా నిద్రపోయేవాడు కాదనమాట. మ్యాక్సిమం వాడికి చిన్నప్పటి నుంచి ఆ ప్రాబ్లం ఉండుండొచ్చు, మేము కనుక్కోలేకపోయాము. ఆర్యన్ హెల్త్ విషయంలో Awareness లేక ఇది రెండో మిస్టేక్ అనమాట మా సైడ్ నుంచి. ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ పేరెంట్స్ అయితే పోస్ట్ చేయాలండి. మెయిన్ యూట్యూబ్ చేసే వాళ్ళు ఇలా ఎవరైనా ఉంటే, ఎందుకంటే బయట వాళ్ళకి తెలుస్తుంది, అప్పుడు కొంచెం ముందు జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, ఆర్యన్ ఇంకా పెయిన్ చాలా భరిస్తున్నాడు అనమాట పాపం. ఆర్యన్కి ఈరోజు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అయితే చేశారు. చేశాక ఏమైందంటే వాడికి తిమ్మిరిచ్చిన పెయిన్ అన్నది ఇంకా చాలా చాలా ఎక్కువగా ఉందన్నమాట. సో దీనివల్ల మేడంకి అర్థమైంది ఏంటంటే పన్ను అన్నది పూర్తిగా పోయింది, ఇంకా దాన్ని మనం సేవ్ చేయలేము, సో మనం ఎక్స్ట్రాక్షన్కి వెళ్ళిపోతే బెటర్ అని చెప్పారు. సో మళ్ళీ వాడికి వేసిన రూట్ని తీసేసి ఎక్స్ట్రాక్షన్ అయితే చేశారనమాట. ఈ ప్రాసెస్లో నేను కూడా అక్కడ కళ్ళు తిరిగి పడిపోయాను. ఎక్స్ట్రాక్షన్ అప్పుడు వాళ్ళకి ఏంటంటే పన్ను పట్టుకుని లాగేస్తున్నట్టు అనిపిస్తుంది కదా, దానికి అసలు ఆర్యన్ అరిచిన అరుపులు అయ్య బాబోయ్, నేను ఎప్పుడూ ఆర్యన్ అంతలా గట్టిగా అరవటం చూడలేదండి. వాడితో పాటు నేను ఏడుస్తూ కూర్చున్నాను. ఇంకా అక్కడ ఫైనల్గా పన్ను అయితే తీసేశారు, పైన దంతం అన్నది తీసేశారనమాట. వాడికి ఇప్పుడు ఏదన్నా కొరికి నవిలి తినడానికి కూడా కాస్త కష్టంగానే ఉంటుంది. నాకు తెలిసి వాడికి ఉన్న ఇప్పుడు ఈ భయానికి డెంటల్ హాస్పిటల్స్కి దగ్గర దగ్గరలో కూడా రాడు. నాకు నిజంగా ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు అనమాట. మేడం అయితే నాకు ఇంటికి వెళ్ళాక కూడా 2-3 సార్లు ఫోన్ చేశారు, ఆర్యన్ ఎలా ఉన్నాడు, అంత బాగానే ఉందా అని. నేను అక్కడ ఫెయింట్ అవుట్ అయి పడిపోతే మేడం అక్కడ చాలా భయపడిపోయారు అనమాట, నాకేదో అయిపోయిందని. నిజంగా ఏ ప్రాబ్లం లేనంత వరకు అంత బాగానే ఉంటుంది, బట్ ఇలాంటివి కొన్ని తగిలినా అసలు ఎంత బాధ అనిపిస్తుందంటే వాడిని చూసినప్పుడల్లా నా వల్లే కదా వీడింత సఫర్ అవుతున్నాడు ఇప్పుడు అని అనిపిస్తూనే ఉంది ఇంకా రోజంతా.
Parenting అన్నది చాలా చాలా బాగుంటుందండి. దాంట్లో మనకి కొన్ని విషయాల్లో Awareness ఖచ్చితంగా కావాలి. పేరెంట్స్, ముఖ్యంగా మదర్స్, మన హెల్త్ మనం చూసుకుంటూ పిల్లలకి ఇలా ఫీడ్ చేస్తేనే వాళ్ళకి ఈ డెంటల్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. దీనికి నేనే ఎగ్జాంపుల్. బాబో పాప పుట్టేశారు కదా, ఇంకా వాళ్ళని చూసుకోవటంలో బిజీ అయిపోతూ ఉంటున్నారా? అలా మాత్రం చేయకండి. మిమ్మల్ని మీరు కూడా చూసుకోండి. హ్యాపీగా మధ్య మధ్యలో మీ పార్ట్నర్స్కో లేదంటే మదర్స్కో ఫాదర్స్కో పిల్లల్ని అప్పచెప్పి కాస్త రెస్ట్ తీసుకోండి. ముఖ్యంగా ఫుడ్ అలాగే మెడిసిన్స్ రెండు ఇంపార్టెంటే. కొంతకాలం అయితే మాత్రం ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. నేను ఇలా కాల్షియం తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు ఇలాంటి విషయంలో ఎగ్జాంపుల్ అయి కూర్చున్నాను. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. లాస్ట్ వరకు మీరు ఈ వీడియో చూసినట్లయితే మీకు క్లియర్గా ఒక మదర్ పెయిన్ ఏంటో తెలుస్తుంది. Never ever ignore calcium tablets while breastfeeding. This is very important for you and also for your kid. That's it for today అండి. ఈ వీడియో మీకు కొంచెమైనా ఇన్ఫర్మేషన్ని అందించిందని అనుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, take care.